ఆస్ట్రేలియాలో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తొలి టెస్ట్ను భారత్ కైవసం చేసుకుంది. తొలి టెస్ట్కు దూరమైన కెప్టెన్ రోహిత్ శర్మ తిరిగి జట్టులో చేరాడు. రోహిత్ రాకతో టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మారబోతుంది. మరి డిసెంబర్ ఆరు నుండి ప్రారంభమయ్యే డే నైట్ టెస్ట్ మ్యాచ్లో టీమిండియా తుది జట్టు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. పర్త్ టెస్టులో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ ప్రారంభించి రికార్డు భాగస్వామ్యాన్ని నమోదు చేశారు. అయితే రోహిత్ శర్మ రాకతో జైస్వాల్, రాహుల్ జోడీ విడిపోనుంది. అడిలైడ్ టెస్టులో యశస్వి, రోహిత్ జోడీ ఇన్నింగ్స్ ప్రారంభించనుంది. మరి కేఎల్ రాహుల్ పరిస్థితి ఏంటన్నది మేనేజ్మెంట్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. తొలి టెస్ట్ మ్యాచ్లో కేఎల్ రాహుల్ అద్భుతంగా బ్యాటింగ్ చేసి భారత్ జట్టుకు శుభారంభం అందించాడు. ఇప్పుడు కేఎల్ బ్యాటింగ్ ఆర్డర్ శుభ్మన్ గిల్ పైనే ఆధారపడి ఉంది. శుభ్మన్ గిల్ బొటనవేలు గాయం నుండి ఇంకా కోలుకోలేదు. పైగా నవంబర్ ముప్పై నుండి క్యాన్బెరాలో ప్రారంభమయ్యే ప్రైమ్ మినిస్టర్స్ ఎలెవెన్తో జరిగే రెండు రోజుల పింక్ బాల్ వార్మప్ మ్యాచ్కు కూడా దూరమయ్యాడు. పర్త్లో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో గిల్ ఈ గాయానికి గురయ్యాడు. అయితే డిసెంబర్ ఆరు నుంచి అడిలైడ్లో ప్రారంభం కానున్న పింక్ బాల్ టెస్ట్లో ఆడేందుకు సంబంధించి ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. గిల్ అన్ఫిట్గా ఉండి రెండో టెస్ట్లో ఆడకపోతే కేఎల్ మూడో స్థానంలో బ్యాటింగ్కు రావచ్చు. ఒకవేళ గిల్ ఆడితే ధ్రువ్ జురేల్ స్థానంలో కేఎల్ని ఐదవ స్థానంలో బ్యాటింగ్కు పంపవచ్చు. ఇది మినహా రెండో టెస్ట్లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. టీమిండియాకు పడిక్కల్ రూపంలో ఆందోళన మొదలైంది. గిల్ లేకపోవడంతో పర్త్ టెస్ట్లో దేవదూత్ పడిక్కల్కు మూడో స్థానంలో అవకాశం లభించింది. తొలి ఇన్నింగ్స్లో ఇరవై మూడు బంతుల్లో ఎలాంటి పరుగులు చేయకుండానే అవుట్ అయ్యాడు. అయితే రెండో ఇన్నింగ్స్లో డెబ్బై ఒక్క బంతుల్లో ఇరవై ఐదు పరుగులు చేసి కేఎల్ రాహుల్తో కలిసి డెబ్బై నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. రెండు సార్లు అతను జోష్ హేజల్వుడ్కే బలయ్యాడు. ఇలాంటి పరిస్థితుల్లో రెండో టెస్టులో దేవదూత్ ఫామ్ టీమిండియాకు ఆందోళనను పెంచింది. ఇది మినహా జట్టు పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. జస్ప్రీత్ బుమ్రా పేస్ అటాక్ కు నాయకత్వం వహిస్తున్నాడు. అతనికి తోడు మహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా ఉన్నారు. వాషింగ్టన్ సుందర్ రూపంలో స్పిన్ మరియు ఆల్రౌండర్ ఉన్నాడు. విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్ బ్యాటింగ్ ఆర్డర్లలో మార్పులు ఉండకపోవచ్చు. అడిలైడ్ టెస్టులో టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, ధ్రువ్ జురేల్, వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి, జస్ప్రీత్ బుమ్రా, హర్షిత్ రాణా, మహమ్మద్ సిరాజ్ ఇలా తుది జట్టు ఉండబోతుంది.